హలో అండి అందరికీ, welcome to my channel. ఏంటి దొండకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు దొండకాయ కూర అయితే చేస్తున్నాను, ఫ్రై కాదండి. సో నేను ఎప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చే కట్ చేసి కర్రీ చేసేదాన్ని, అలాగే నాకు ఇష్టం. నేను ఎప్పుడు పెద్దగా అంటే బారు ముక్కలుగా నేను కట్ చేయలేదు, ఇప్పుడే చేసి చేస్తున్నాను. అసలు టేస్ట్ అయితే ఎలా ఉంటుందా అని చెప్పి నేను కట్ చేసాను అనమాట. ముందుగా మనం గిన్నె పెట్టుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత అలాగే దొండకాయ ముక్కలను కూడా వేసేసి ఉప్పేసి కాసేపు కలిపి ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకుందామండి. అంటే ముక్క మగ్గాలి కదా, అలాగా స్టవ్ మీద పెడితే. అసలు చూడండి బాగుంది, అసలు టేస్ట్ అయితే బాగా వచ్చింది నాకు. మన్ అందులో నేను ఎప్పుడు అనేది నేను టమాటాలు వేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా చింతపండు పులుసు అనేది ఎప్పుడు పోయలేదండి. ఫస్ట్ టైం పోసాను. అసలు కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అద్దరిపోయిందనమాట. ఒక్కసారి నేను చేసిన చేసిన కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి. చూసారా, ముక్కలు మగ్గిన తర్వాత ఇలాగా టమాటాలు కట్ చేసి పెట్టుకున్న మనం టమాటాస్ని కూడా వేసేసి బాగా కలుపుకుందాం. నాకు గొంతు అయితే కొంచెం బాగాలేదు, అంటే కోల్డ్ చేసిందనమాట, అందుకే అలా వాయిస్ అలా వస్తుంది. సో కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. టమాటాస్ కూడా బాగా మగ్గిని ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. నేను వీడియో లెంత్ అయిద్దని చెప్పేసి నేను స్మాల్గా చేద్దామని కొన్ అప్పుడప్పుడు చూపిస్తున్నాను అనమాట. చూడండి, కాసేపు మూత పెట్టుకొని ఇంకొంచెంసేపు మూత మగ్గనిద్దాము. సో మగ్గినాయి కదండి, చూసారా. దీంట్లోనే మనము కొద్దిగా కలుపుకోవాలి. అసలు వీడియో బ్లర్ వచ్చేసిందండి, అంటే కూర ఆవిరికి ఫోన్ కూడా హీట్ ఎక్కుతా హీట్ ఎక్కుతుంది. ఇంక తప్పదు కదండి, చేసుకోవాలిగా ఎలాగైనా. దీంట్లోనే మనం కొంచెం పసుపు కారం వేసుకొని బాగా కలుపుకుందాము. నేను మూడు టే స్పూన్ల కారం వేసానండి, కొంచెం కారం కారంగా కావాలని, ఎందుకంటే నేను చింతపండు పులుసు పోయాలనుకున్నాను కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఇలాగా కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత కొంచెం చింతపండు పులుసును కూడా పోసేద్దామని ఇందులోనే. చూడండి, పులుసు చింతపండు పులుసు పోసాను. అసలు నేను ఎప్పుడు చింతపండు పులుసు అనేది పోయలేదండి ఇప్పటికొచ్చి, నాకు నచ్చదనమాట. నాకు దొండకాయ అంటేనే ఫ్రై అంటేనే నాకు ఇష్టం. దొండకాయల్లో నాకు పులుసు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. కానీ మా హస్బెండ్కి పులుసు కూర లేనిదే తినడు అనమాట. ఫ్రైస్ని ఎక్కువ తినడు, నేనే తింటాను. తన కోసమే నేను పులుసుగా చేసి పెట్టాను. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.